లాల్ బేగ్ అనేసి ఒక సైనికుడు ఉన్నాడు కటకలో. లాల్ బేగ్ మీకు అర్థమై ఉండాలి, మహమ్మదీ సైనికుడు. అతను సైన్యాధిపతి, యాక్చువల్గా సైనికుడు కాదు, సైన్యాధిపతి. అతను ఆ లాల్ బేగ్ అనే అతను ఊరికి ఇలా దక్షిణ భారతదేశం వచ్చినప్పుడు ఏం చేశాడంటే, అతను ఇక్కడ ఒక సనాతన ధర్మాన్ని పాటించేటువంటి యువతను చూసి వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత వాళ్ళకి కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి సాలబేగ్ అని పేరు పెట్టారు మహమ్మదీయుడు. కానీ ఈమె సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం కదా, లలిత ఆమె పేరు. ఆమె ఏం చేసిందంటే చిన్నప్పటి నుంచే ఆ పిల్లవాడికి జగన్నాథ స్వామి కథలు చెప్తూ వచ్చింది. ఒరిస్సా కదా అది. జగన్నాథ స్వామి కథలు, కృష్ణుడి లీలలు, భాగవత లీలలు చెప్తూ వచ్చింది. అవన్నీ విని విని పెరిగాడు అతను. ఒకరోజు ఏమైంది, యుద్ధంలో ఈ మొఘళ్ళ పైన ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు యుద్ధానికి వచ్చారు. ఆ యుద్ధంలో ఏమైందంటే ఈ లాల్ బేగ్ సైన్యాధిపతి చనిపోయాడు. ఈ సాలబేగ్ ఇతను కూడా ఈ సైనికుడిగా చేరాడు. మరి తండ్రి సైన్యాధిపతి కాబట్టి ఇతను కూడా ఒక సైనికుడిగా చేరాడు. ఇతనేమో ఆ యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డాడు, అత్యంత తీవ్రంగా గాయపడ్డాడు. అది ఎంత తీవ్రంగా గాయపడ్డాడంటే అతనికి కోలుకోలేని విధంగా. తండ్రి ఏమో యుద్ధంలో చనిపోయాడు, కొడుకేమో బాగా తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడి ఎట్లా సైనికులు అతను పట్టారు. పట్టుకునేసేసి ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయింది. అయినా కూడా పట్టుకొని తీసుకొచ్చి ఇంటికి చేర్చారు. వైద్యులు వచ్చి చూశారు, ఇతను బతకడు, ఇంకా అయిపోయింది, మహా అంటే ఒక రోజు రెండు రోజులు ఉంటాడు అంతే అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు అతని తల్లి ఏం చేసిందంటే, నా ఎవరు రక్షించకపోతే భగవంతుడు రక్షిస్తాడు, వైద్యులు కూడా కాదనేసారని చెప్పి కూర్చొని జగన్నాథ స్వామికి బాగా ప్రార్థన చేసి ఏమని అడిగిందంటే, జగన్నాథ, నిజంగా ఈ బిడ్డ ఆయుష్ 2 రోజులు ఉంటే నీ ఇచ్చ తీసుకెళ్ళు, కానీ ఈ బిడ్డకి నువ్వు కనుక దయదలిచి ఆయుష్ ఇస్తే ఆ ఆయుష్తో జీవితాంతం నీకు దగ్గర సేవ చేసుకునేటువంటి విధంగా నేను ఈ బిడ్డని నీకే అంకితం చేస్తాను అని చెప్పి అడిగింది సాలబేగం. అలా అడిగి ఆమె జగన్నాథ స్వామి యొక్క నామాన్ని, కృష్ణనామాన్ని జపిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపిస్తూ ఉంది. జపిస్తూ వచ్చిన తర్వాత తులసి భగవంతుడి దగ్గర పెట్టిన చరణ తులసి నీళ్లు ఉంది. ఆ నీళ్లు వేస్తూ ఏమి పిల్లోడికి ఇతను సాలబెక్కి చెప్పింది, అతను సైనికుడు కదా, నాయనా నేను చెప్పేది కదా నువ్వు కూడా చెప్పు, కష్టంగా ఉన్నా కూడా కూడా తీసుకో, శక్తి కూడా తీసుకొని భగవన్నామం నువ్వు కూడా చెప్పు. చెప్తే ఒకవేళ మరణం సంభవిస్తేనో గెలుస్తావు, భగవన్నామం చెప్తూ శరీరం వదిలేసావు. లేదు భగవంతుడు దయ తెలిస్తే ఆరోగ్యం బాగుపడి భగవంతునికి నువ్వు ఇంకా బాగా సేవ చేయొచ్చు, రెండిట్లో ఏదైనా ఉంది ఛాన్స్ అని చెప్పి ఆయన చేత భగవన్నామం చెప్పించింది. అతను కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే నామం చెప్తానే ఉన్నాడు.
అనుకోకుండా ఆశ్చర్యంగా వారం రోజులకి కొంచెం అతని పరిస్థితి మెరుగుపడింది. నెల రోజులు అయ్యేసరికి పూర్తిగా కోలుకున్నాడు. 2 నెలలకి చక్కగా లేచి తిరగడం మొదలు పెట్టాడు అన్నమాట. హరి హరి ఓ. సో భగవంతుడు.